2 దశాబ్దాల తర్వాత కూడా తన ఫామ్ కొనసాగిస్తూ హంగామా చేస్తుంది మిల్కీ బ్యూటీ తమన్నా. అమ్మడు ఇప్పటికి కూడా వరుస సినిమాలు చేస్తూ ఫ్యాన్స్ ని అలరిస్తుంది. త్వరలో ఓదెల 2తో తెలుగు ప్రేక్షకుల ముందుకు రాబోతున్న తమన్నా అటు Bollywood లో కూడా అవకాశాలు అందుకుంటుంది. లేటెస్ట్గా అమ్మడు బీ టౌన్ క్రేజీ Sequel లో స్పెషల్ సాంగ్ ఆఫర్ అందుకుందని talk. Bollywood action hero Ajay Devgn చేస్తున్న Ride 2 సినిమాలో తమన్నా స్పెషల్ సాంగ్ చేసిందట. సౌత్లో కూడా తమన్నా చాలా Special Songs చేసింది. స్టార్ హీరోయిన్గా ఉంటూ ఐటమ్ సాంగ్స్ చేసిన హీరోయిన్స్లో తమన్నా ఎక్కువ క్రేజ్ తెచ్చుకుంది. అదేవిధంగా ఇప్పటికీ Bollywood లో తమన్నా Special Songs చేస్తుంది. Ajay Devgn Ride 2లో తమన్నా సాంగ్ స్పెషల్ అట్రాక్షన్ కాబోతుందని తెలుస్తుంది. అయితే సినిమాలో ఈ సాంగ్ను Vijay Ganguly కంపోజ్ చేసినట్టు తెలుస్తుంది. తమన్నా చివరగా Bollywood లో స్త్రీ 2లో స్పెషల్ సాంగ్ చేసింది. రైడ్ 2లో మరోసారి అమ్మడు తన సాంగ్తో సర్ప్రైజ్ చేయనుంది. రైడ్ సినిమా సూపర్ హిట్ అవ్వడంతో ఆ సినిమా సీక్వెల్తో మరో క్రేజీ అటెంప్ట్ చేస్తున్నారు మేకర్స్. ఈ సినిమాను Raj Kumar Gupta డైరెక్ట్ చేశారు. సినిమా మే 1న రిలీజ్ ప్లాన్ చేశారు. రైడ్ సినిమాను తెలుగులో రవితేజ మిస్టర్ బచ్చన్గా రీమేక్ చేశాడు. కానీ ఆ సినిమా తెలుగు ఆడియన్స్ ని మెప్పించలేకపోయింది. అయితే Ride 2 సినిమాను తెలుగులో రీమేక్ చేసే ఛాన్స్లు ఉన్నాయా అంటే కష్టమే అన్నట్టు పరిస్థితులు కనబడుతున్నాయి. అయితే రిలీజ్ తర్వాత నిజంగానే పాయింట్ బాగుంటే సినిమా చేసే ఛాన్స్లు ఉండొచ్చు. ఇక కెరీర్ పరంగా తమన్నా మాత్రం వచ్చిన ఏ చిన్న ఛాన్స్ ని వదలట్లేదు. అయితే కెరీర్ ఇలా ఉంటే అమ్మడు పర్సనల్ లైఫ్లో రియల్ జోడీని ఫిక్స్ చేసుకుందని వార్తలు రాగా మళ్లీ వారి మధ్య దూరం పెరిగిందని టాక్. ఏది ఏమైనా 20 ఏళ్లుగా నటిగా తనను తాను ప్రూవ్ చేసుకుంటూ సక్సెస్ఫుల్ కెరీర్ సాగిస్తుంది తమన్నా.